ఒక్క నిమిషం ఉన్నా, నేను చేస్తాను. ఫోన్ కట్ చేయ, కలెక్టర్ ప్రోగ్రాంలో ఉండా, ఒక్క నిమిషం చేస్తాను. సార్.
ఏం డౌట్ లేదమ్మా, మీరు బాగా తినొచ్చు, అదే భయంగా చెప్తాను.
చెన్నకేశవ నాయుడు గారు, మన ఎమ్మెల్యే గారు కాదు.
సో because మేము మోస్ట్ ఆఫ్ the girls మీరు ఎప్పుడు ప్యూబర్టీ అచీవ్ చేస్తారు, 14 ప్లస్ పీరియడ్స్ కానీ అదర్ హైజీన్ ఇష్యూస్ వస్తాయి. ఆ సమయంలో కూడా ఈ రక్తహీనత becomes a major problem. So that's why I request madam and other school teachers that sanitation, hygiene shall be the first important thing. మనం ఎప్పుడైనా నెక్స్ట్ you know క్లాసెస్లో జరిగితే ఇష్యూస్ ఉంటే, and then once your hemoglobin is fine, HB కరెక్ట్గానే ఉంటే, హెల్త్ బాగానే ఉంటే, వెయిట్ కరెక్ట్గానే ఉంటే మీరు your health will be good. That is the only message I want to give. And as MP garu has told very correctly, sanitation hostels అక్కడ ఎక్కువ అవసరం. ప్లస్ ఈ ప్రోగ్రామ్ నుంచి ఆల్మోస్ట్ 3,44,000 పిల్లలు మనం టచ్ చేస్తున్నాం ఈ 2 రోజులు, 17 and 25. So definitely awareness is more required and awareness వచ్చింది, బట్ స్టిల్ ఇంకా గ్యాప్స్ ఉన్నాయి అండ్ మనం ఆ గ్యాప్ ఫుల్ఫిల్ చేయాలి. So today is this program day and I request all student first నుంచి 18th వరకు టేక్ this tablet. Tablet తీసుకుంటే ఆటోమేటిక్గా న్యూట్రిషన్ ఇంప్రూవ్ అవుతుంది. మీరు ఏమేమి తింటారో కరెక్ట్గా అబ్జర్వ్ ఉంటుంది. మీకు అక్కడ నుంచి ఎక్కువ వాల్యూ వైటమిన్స్ కానీ మిగతా కార్బోహైడ్రేట్స్ కానీ ప్రోటీన్ కానీ ఎక్కువ మీకు వస్తుంది. That is the purpose of this tablet. I will show you how to take this tablet. తర్వాత మీరు కూడా వన్ బై వన్ తీసుకోవచ్చు. ఈ టాబ్లెట్స్ నుంచి మీకు ఏం సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండదు. Thanks.
Collector గారికి, మన ఎమ్మెల్యే దగ్గుమల్లి వరప్రసాదరావు గారికి, మన ఎక్స్ఎమ్మెల్యే దొరబాబు నాయుడు గారికి, మన ఎక్స్ మేయర్ హేమలత గారికి, మిగతా పత్రికా సోదరులకి, డిఎంహెచ్ఓ గారికి, వాళ్ళ సిబ్బందికి, మన స్కూల్ సిబ్బందికి అందరికీ నా నమస్కారాలు.
ఇప్పుడు పెద్దలు చెప్పినట్టుగా మా కాలంలో అయితే తల్లిదండ్రులు బహు జాగ్రత్తగా ఉండేవాళ్ళు. సార్ చెప్పాడు ఇప్పుడే, ఆముదం అని ఏదో మోషన్ అంటే బేదికి అనేవాళ్ళు, చాలా జాగ్రత్తగా ఉండేవాళ్ళు. అప్పుడు మాకంతా ఏం ప్రాబ్లం ఉండేది కాదు. ఇప్పుడు చదువుకొని తల్లిదండ్రులు ఫ్యాషన్ అయిపోయింది, ఏదో ఒక అలోపతి ట్యాబ్లెట్ అది కూడా ఇస్తారా లేదో తెలియదు. ఇప్పుడు మన గవర్నమెంట్ ఏదో ఈ కార్యక్రమం ఎత్తుకునింది, ఇది మంచి కార్యక్రమమే. అందరూ పేరెంట్స్ ఉంటే, లేదంటే పేరెంట్స్ కూడా మీరే నాలెడ్జ్ ఇవ్వచ్చు. మీరందరూ కూడా ఇప్పుడు మన గవర్నమెంట్ పెట్టిన కార్యక్రమాన్ని అందరూ ఉపయోగించుకొని వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని నా మనవి.
ఈ లిటిల్ ఫ్లవర్ స్కూల్లో డివార్మింగ్ డే సందర్భంగా అందరికీ ట్యాబ్లెట్స్, డివార్మింగ్ ట్యాబ్లెట్స్ పిల్లలకి ఇవ్వడం జరిగింది. This is a symbolic ఇక్కడ స్టార్ట్ చేసాం. బట్ 3,50,000 చిల్డ్రన్కి ఇక్కడ ఈరోజు ఇస్తున్నారు ఆంధ్రప్రదేశ్ మొత్తం. సో మీకు తెలుసు వామ్స్ ఎందుకు ఫామ్ అవుతాయో. ఆ వామ్స్ని తీసేయకపోతే ఆరోగ్య నష్టాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి పిల్లలకి. అనీమియా వస్తుంది, పొట్టలో ఉన్న తిన్న ఫుడ్ అంటే అవి తినేస్తాయి, వామ్స్ తినేస్తాయి. సో దాన్ని డివార్మింగ్ చేసింటే సో వాళ్ళకి పిల్లలకు కూడా ఆరోగ్యం ఉండడానికి వీలవుతుంది. I think ఇది incidentally it happens to be honourable Prime Minister Narendra Modi గారి బర్త్డే కూడా. సో దీన్ని కూడా పురస్కరించుకొని we wish him and happy birthday and many returns of the day to lead this country further in progress. అట్లాగే దానికి సంబంధించి ఇన్సిడెంటల్లీ స్వచ్ఛ భారత్ కూడా డికేడ్ ఆఫ్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. ఆయన బర్త్డే సందర్భంగా సెలబ్రేషన్స్ కూడా జరుగుతున్నాయి ఆల్ ఓవర్ ఇండియా. ఇక్కడ కూడా చిత్తూరులో కూడా చేసాం. స్వచ్ఛ భారత్ మీ అందరికీ తెలుసు, 2014లో ఆయన ప్రధానమంత్రి అయిన వెంటనే స్టార్ట్ చేశారు. దానిలో ఒక 6-7 రంగాలు ఉంటాయి. దానిలో బేసిక్గా గ్రీనరీ ఉంది, తర్వాత డొమెస్టిక్గా మనం అంతా క్లీన్ చేసుకోవటం, శానిటేషన్ పెంచుకోవటం, మురుగునీరుని తొలగించుకోవటం, ఎక్కడ చెత్త ఉంటే అక్కడ స్వయంగా స్వచ్ఛ చేయటం. అంటే it should be in your character. అదేదో పనిలాగా చేయకుండా దారిలో కనపడిన చెత్తను మనం ఎత్తేసేయాలి. ఎడితే క్లీన్గా ఉంటుంది, అట్మాస్ఫియర్ క్లీన్గా ఉంటుంది, మన లైఫ్ స్పాన్ పెరుగుతుంది అనేది ఒక ఉద్దేశం. సో ఇన్ని కార్యక్రమాలు ఈరోజు 3 జరిగినాయి. అండ్ దాంతో ప్రైమ్ మినిస్టర్ గారి బర్త్డే కూడా కోయిన్సిడైడ్ అవటం it's a good indication. So ఈ దేశాన్ని బ్రహ్మాండంగా నడిపిస్తున్నారు. గత 10 ఏళ్ళుగా చూసాం. We have seen the progress of this country economically, స్పోర్ట్స్లో కానీ, తర్వాత మొరల్గా కానీ, పొలిటికల్గా కానీ డెవలప్మెంట్ అంతా చూస్తున్నాం. ఇంకా మన థర్డ్ టర్మ్లో కూడా we will hope for the best from his third. ఈ కార్యక్రమం అయితే ఇంకా అంత మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా జరుగుతుంది. It is good for children. నేను I appeal to the parents, బాగా కోఆపరేట్ చేసి పిల్లల ఆరోగ్యానికి తోడ్పడండి. Particularly it happens in social welfare hostel where cleanliness is very less. వాళ్ళకి ఇంకా ఎక్కువ ఫోకస్ చేయమని కూడా రిక్వెస్ట్ చేసాం.